త్రేతాయుగమైనా కానీ, ద్వాపరయుగమైనా కానీ, ఇంకా కలియుగమైనా కానీ చరిత్ర మొత్తం చూసిన ఇతిహాసాల కాలం నుండి కూడా ప్రసిద్ధి చెందిన ప్రతి వ్యక్తిత్వం కూడా kalagnana తెలిసిన పండితుల సలహాలు సూచనలు తీసుకున్నవారే. చరిత్రలో విక్రమాదిత్యుడు ఒక గొప్ప శ్రేష్టమైన రాజు. అందుకే మన భారతీయ కాలమాన క్యాలెండర్లో సంవత్సరాలకు ముందు విక్రమ సంవత్ అనే పదాన్ని ఉపయోగిస్తారు. ఇది విక్రమాదిత్యుని పేరుతోనే ప్రారంభమయ్యింది. అయితే ఈ రకమైన పేరు ప్రఖ్యాతులు పొందేంత విశిష్టత విక్రమాదిత్య మహారాజులో ఏముండేది? విక్రమాదిత్యుని కాలంలో అనేక మంది ఇతర రాజులు కూడా ఉండేవారు. అయినా కానీ వారెవరికీ ఇటువంటి పేరు ప్రఖ్యాతులు రాలేదు. ఎవరూ కూడా ఇంతటి ప్రసిద్ధి చెందలేదు. ఎందుకంటే విక్రమాదిత్యుని రాజ్యంలో దారిద్ర్యం అనేదే ఉండేది కాదు. సాక్షాత్తు లక్ష్మీదేవియే ఆ రాజ్యంలో ధనవర్షాన్ని కురిపించేది అని అంటారు. విక్రమాదిత్యుడు చేపట్టిన సకల కార్యాలు సఫలమయ్యేవి. ఈ విశిష్టతలన్నీ, పేరు ప్రఖ్యాతలన్నీ కూడా విక్రమాదిత్యుని ఆస్థానంలో ఉండిన నవరత్నాల్లో ఒక రత్నం వరాహమిహిరుడికి చెందుతాయి. వరాహమిహిరుడు ఒక మహా గొప్ప కాలజ్ఞాని. చరిత్రలో వరాహమిహిరుడిని అత్యంత శ్రేష్టమైన వ్యక్తిత్వంగా కొనియాడుతారు. ఈ కాలజ్ఞాని కాలజ్ఞానమనే విషయంపై అనేకమైన ప్రామాణికమైన గ్రంథాలు రాశాడు. ఆ గ్రంథాలు ప్రస్తుతం కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. ఈ గ్రంథాల ద్వారా ప్రస్తుత కాలంలో కూడా భవిష్యత్తును గురించి తెలియజేస్తూ ఏ ఏ సమయాల్లో ఏ ఏ కార్యాలు చేయడం వల్ల ఏ ఏ ఫలితాలు వస్తాయో తెలుసుకోవచ్చు. వరాహమిహిరుల వారు విక్రమాదిత్య మహారాజు ప్రారంభించబోయే ప్రతి కార్యానికి ముందే దాని పరిణామము మరియు ఫలితాన్ని స్పష్టంగా తెలియజేసి మార్గనిర్దేశనం చేసేవారు. విక్రమాదిత్యుడు యుద్ధం చేయాలన్నా, యజ్ఞం చేయించాలన్నా లేదా ఏదైనా శుభకార్యం మొదలుపెట్టే ముందు వరాహమిహిరుల వారి సలహాను ఖచ్చితంగా పాటించి తద్వారా సఫలీకృతమయ్యేవారు. ఎందుకంటే వరాహమిహిరుల వారికి అద్వితీయమైన kalagnana సిద్ధి ఉండేది. అందువల్లనే వారు భూత భవిష్యత్తులను స్పష్టంగా తెలుసుకోగలిగేవారు. వరాహమిహిరుల వారి kalagnana విద్యయే విక్రమాదిత్య మహారాజుని ఒక సామాన్య వ్యక్తిగా కాకుండా ఒక శ్రేష్టమైన వ్యక్తిత్వంగా తయారు చేసింది. ఒక రకంగా చెప్పాలంటే విక్రమాదిత్యుణ్ణి కాలజయుడు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.